ఈ వారం రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం. అక్రమ వలసదారుల్ని అమెరికా ప్రభుత్వం వారి దేశాలకు విమానాల ద్వారా తరలిస్తోంది. ఈ తరలింపు ప్రక్రియ కొనసాగుతోంది. తాజాగా తొలి విడతలో 104 మంది భారతీయులను C-17 విమానంలో పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్కు తరలించింది. భారత వలసదారుల తరలింపుపై కేంద్ర విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ ఈ నెల 6వ తేదీ రాజ్యసభలో స్పందించారు. అంతర్జాతీయ సంబంధాలలో అక్రమ వలసదారులను తిరిగి పంపించే ప్రక్రియ సాధారణంగా జరిగే కార్యక్రమమని అన్నారు. ఇతర దేశాలలో అక్రమంగా నివసిస్తున్నట్లు గుర్తించిన పౌరులను ఆయా దేశాలు తిరిగి తీసుకోవడం తప్పనిసరి అని తెలిపారు. భారతీయుల వివరాలను కూడా ఆయన తెలిపారు. 2009లో 734 మందిని భారతదేశానికి వెనక్కి పంపారని, 2024లో 1368 మందిని, ఈ సంవత్సరం 104 మందిని వెనక్కి పంపించారని మంత్రి వివరించారు. అక్రమ వలసలను అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోందని మంత్రి తెలియజేస్తూ,
The standard operating procedure for deportation by aircraft used by ICE that is effective from 2012 provide for the use of restraints. However, we have been informed by ICE that women and children are not restrained. Further, the needs of deportees, including during transit, related to food and other necessities, including possible medical emergencies, are attended to. During toilet breaks, deportees are temporarily unrestrained if needed in that regard. This is applicable to chartered civilian aircraft as well as military aircraft. There has been no change from past procedure for the flight undertaken by the US on 5 February 2025.
America అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుతో ఈ నెల 5వ తేదీన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇజ్రాయెల్ గాజా యుద్దం తాజా పరిస్థితిపై నెతన్యాహుతో చర్చించారు. అనంతరం డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ యుద్దంతో నష్టపోయిన పాలస్తీనాలో భూభాగమైన గాజాను అమెరికా స్వాధీనం చేసుకోవాలని భావిస్తుందని తెలిపారు. అక్కడ ధ్వంసమైన భవనాలను పునరుద్దరిస్తామన్నారు. ఆ ప్రాంతాన్ని ఆర్థికంగా అభివృద్ది చేస్తే అక్కడి ప్రజలకు అపరిమిత సంఖ్యలో ఉద్యోగాలు, ఇళ్లు కల్పించవచ్చు అని తెలిపారు. ఇదే సమయంలో భవిష్యత్తులో మధ్యప్రాచ్య దేశాల పర్యటన సందర్భంగా గాజా, ఇజ్రాయెల్, సౌదీ అరేబియాను సందర్శించాలని తాను భావిస్తున్నట్లు తెలిపారు.
The U.S. will take over the Gaza Strip, and we will do a job with it, too. We'll own it and be responsible for dismantling all of the dangerous unexploded bombs and other weapons on the site, level the site and get rid of the destroyed buildings, level it out, create an economic development that will supply Unlimited numbers of jobs and housing for the people of the area. Do a real job, do something different. Just can't go back. If you go back, it's going to end up the same way it has for 100 years. I'm hopeful that this ceasefire could be the beginning of a larger and more enduring peace that will end the bloodshed and killing once and for all. With the same goal in mind, my administration has been moving quickly to restore trust in the alliance and rebuild American strength throughout the region. And we've really done that. We're a respected nation again. A lot's happened in the last couple of weeks. We are actually a very respected nation again.
Gaza విషయంలో అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలపై ఐక్యరాజ్యసమితి అధ్యక్షులు యాంటోనియో గుటెరస్ స్పందించారు. ఈ క్రమంలో గాజాను స్వాధీనం చేసుకుంటామని డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనను ఆంటోనియో గుటెరస్ వ్యతిరేకించారు. ఈ సందర్భంగా ఈ నెల 6వ తేదీన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా గుటెరస్ స్పందించారు. పాలస్తీనా ప్రజలకు వారి సొంత భూమిలో మనుషులుగా జీవించే హక్కు ఉందని, పాలస్తీనా ప్రజల హక్కులను, శాంతి, స్థిరత్వానికి ఐక్యరాజ్యసమితి పూర్తిగా కట్టుబడి ఉందని చెప్పారు. గాజాపై పరిష్కారాల అన్వేషణలో సమస్యను మరింత క్లిష్టతరం చేయకూడదని అభిప్రాయపడ్డారు. అంతర్జాతీయ చట్టం పునాదికి కట్టుబడి ఉండడం చాలా ముఖ్యమన్నారు. గాజా ప్రజలు భయంకరమైన పరిస్థితుల్లో జీవనం కొనసాగించారని, పాలస్తీనియన్లకు అందరూ అండగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు.
పనామా కాలువ నుంచి అమెరికా యుద్ద నౌకలు ఉచితంగా రాకపోకలు సాగించేలా ఒప్పందమేమీ లేదని పనామా అధ్యక్షులు జోస్రాల్ ములినో ఈ నెల 6వ తేదీన స్పష్టం చేశారు. తమ యుద్ద నౌకల నుంచి ఎలాంటి రుసుము వసూలు చేయకుండా పనామాతో ఒప్పందం కుదిరిందంటూ అమెరికా ప్రభుత్వం చేసిన ప్రకటనను ఆయన ఖండించారు. పనామా కాలువ గుండా రాకపోకలు సాగించే నౌకలకు రుసుము ఖరారు చేయడం కానీ మినహాయింపు ఇవ్వడం కానీ చేయలేదని, అమెరికా నౌకలకు ప్రత్యేక వెసులుబాటు లేదని పేర్కొన్నారు. ఇప్పుడున్న నిబంధనల ప్రకారం అన్ని దేశాల నౌకలు రుసుము చెల్లించాల్సిందేనని స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని అమెరికా రక్షణ శాఖ మంత్రి హెగ్సెత్కు తెలియజేశానని చెప్పారు.
బంగ్లాదేశ్లో మరోసారి హింసాత్మక ఘటనలు చెలరేగాయి. ప్రధానమంత్రి పదవి నుండి వైదొలిగి భారత్లో ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ నాయకుల ఇళ్లే లక్ష్యంగా నిరసనకారులు దాడులకు దిగారు. మాజీ ప్రధాని షేక్ హసీనా ఈ నెల 5వ తేదీన సామాజిక మాధ్యమం వేదికగా ప్రసంగిస్తూ మహమ్మద్ యూనస్ సారథ్యంలోని మధ్యంతర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలపాలని అవామీ లీగ్ నాయకులకు పిలుపునిచ్చారు. దీంతో ఆమె వ్యతిరేకులు ఢాకాలోని ముజిబుర్ రెహమాన్ స్మారక నివాసం ఎదుట ర్యాలీ నిర్వహించి ఆయన కుడ్య చిత్రాలను ధ్వంసం చేశారు. ఇందులో భాగంగా బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ స్మారక నివాసంపై వారు దాడి చేసి నిప్పంటించారు. బంగ్లాదేశ్ వ్యాప్తంగా పలుచోట్ల అవామీ లీగ్ పార్టీ నాయకుల ఇళ్లపై దాడులు జరిగాయి. షేక్ హసీనా ఢాకాకు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలను శత్రుచర్యగా పరిగణిస్తున్నట్లు బంగ్లాదేశ్ పేర్కొంది. తన తండ్రి స్మారక నివాసాన్ని ధ్వంసం చేయడంపై హసీనా ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు భవనాన్ని కూల్చివేయవచ్చు, చరిత్రను కాదు అని వ్యాఖ్యానించారు. ముజిబుర్ రెహమాన్ స్మారక నివాసంపై దాడిని భారత్ తీవ్రంగా ఖండించింది.
భౌగోళిక, రాజకీయ పరంగానే కాకుండా సాంస్కృతికంగా, చరిత్రపరంగా భారత్ ఇండోనేషియాల మధ్య వేల ఏళ్ల బంధం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇండోనేషియా రాజధాని జకర్తాలో శ్రీ సనాతన ధర్మ ఆలయంలో ఈ నెల 2వ తేదీన నిర్వహించిన మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని ఉద్దేశించి దృశ్య మాధ్యమం ద్వారా ఆయన ప్రసంగించారు. భిన్నత్వంలో ఏకత్వం అనే సాంప్రదాయం రెండు దేశాల్లోనూ ఉందని గుర్తు చేశారు. మురుగన్ ఆలయంలో కుంభాభిషేకంలో భాగస్వామిని కావడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. వేల సంవత్సరాల సంస్కృతి సాంప్రదాయాలతో ఇరు దేశాలు అనుసంధానమై ఉన్నాయని తెలిపారు. ఇండోనేషియా రామ్లీలాను అయోధ్యలోనూ ప్రదర్శిస్తున్నారని చెప్పారు. ఇండోనేషియా కకావిన్, షెరాత్ రామాయణాల గురించి భారతీయులు విన్నప్పుడు వాల్మీకి రామాయణం, కంబ రామాయణం, రామచరిత్ మానస్ విన్నట్లే ఉంటుందని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
साथियों, भारत और इंडोनेशिया के लोगों के लिए हमारे रिश्ते सिर्फ जियोपॉलिटिकल नहीं है। हम हजारों वर्ष पुरानी संस्कृति से जुड़े हैं। हम हजारों वर्ष पुराने इतिहास से जुड़े हैं। हमारा संबंध विरासत का है, विज्ञान का है, विश्वास का है। हमारा संबंध साझी आस्था का है, अध्यात्म का है। हमारा संबंध भगवान मुरुगन और भगवान श्री राम का भी है और हमारा संबंध भगवान बुद्ध का भी है। इसलिए साथियों, भारत से इंडोनेशिया जाने वाला कोई व्यक्ति जब प्रबानन मंदिर में हाथ जोड़ता है तो उसे काशी और केदार जैसी ही आध्यात्मिक अनुभूति होती है।
భారత్ నేపాల్ దేశాలు సంయుక్తంగా నిర్వహిస్తున్న రంగ్ మహోత్సవ్ నేపాల్లోని ఖాట్మండులో నిర్వహిస్తున్నారు. ఈ రంగ్ మహోత్సవంలో భాగంగా ఖాట్మండులోని నేపాల్ కల్చరల్ కార్పొరేషన్ ఆడిటోరియంలో 6 నాటకాలను ప్రదర్శించనున్నారు. ఈ కార్యక్రమాన్ని నేపాల్ సంస్కృతి, పర్యాటక, పౌర విమానయాన మంత్రి బద్రీ ప్రసాద్ పాండే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలమైన సాంస్కృతిక వారసత్వ సంబంధాలు భారత్ నేపాల్ దేశాల ద్వైపాక్షిక సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తున్నాయని చెప్పారు. నేపాల్లో భారత రాయబారి నవీన్ శ్రీవాస్తవ్ మాట్లాడుతూ ఈ ఉత్సవం భారత్ నేపాల్ మధ్య కొనసాగుతున్న సాంస్కృతిక మార్పిడిని తెలియజేస్తోందని పేర్కొన్నారు. ఈ నెల 5వ తేదీన ప్రారంభమైన ఈ కార్యక్రమం ఈ నెల 12వ తేదీ వరకు జరుగుతుంది. Nepal Academy of Music and Drama, Bharat National School of Drama ఆధ్వర్యంలో ఈ నాటకాలను ప్రదర్శిస్తున్నారు. ఇందులో గచ్చామి, కథాకస్తూరి, జూన్ వంటి నేపాలీ నాటకాలు మొదటి 3 రోజుల్లో ప్రదర్శించారు. ఈ 3 రోజులలో భారత్ 3 హిందీ నాటకాలను ప్రదర్శిస్తోంది.
చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ సీపెక్ ప్రాజెక్టు కోసం పనిచేస్తున్న చైనీయులపై ఉగ్రవాదుల దాడులను నిరోధించేందుకు పరస్పరం సహకరించుకోవాలని ఆ దేశాలు నిర్ణయించాయి. ఇందులో భాగంగా నిఘా సమాచారాన్ని మరింతగా పంచుకునేందుకు, భద్రతా సహకారాన్ని పెంపొందించుకునేందుకు అంగీకరించాయి. ఇందుకు చైనా అధ్యక్షులు షీ జిన్పింగ్, పాకిస్తాన్ అధ్యక్షులు ఆసిఫ్ అలీ జర్దారీ మధ్య ఈ నెల 5వ తేదీన జరిగిన చర్చలలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సంబంధిత అధికారులు తెలిపారు. చైనా పాకిస్తాన్ దేశాల మధ్య వ్యాపార, వాణిజ్య కార్యకలాపాల కోసం $60 బిలియన్ సిపెక్ ప్రాజెక్టును చేపట్టారు.
నైజీరియాలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో 17 మంది మృతి చెందారు. నైజీరియాలోని వాయువ్య ప్రాంతంలో జంఫారా రాష్ట్రం కౌరా నమోదా జిల్లాలోని ఇస్లామిక్ పాఠశాలలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఈ ప్రమాదం సంభవించిందని ఆ దేశ అత్యవసర ప్రతిస్పందన సంస్థ తెలిపింది. చెక్క పాత్ర వల్ల మంటలు చెలరేగి ఉండవచ్చని అధికారులు తెలిపారు. ఈ ఘటన జరిగిన సమయంలో పాఠశాలలో దాదాపు 100 మంది విద్యార్థులు ఉన్నారని, వీరిలో 17 మంది చిన్నారులు మృతి చెందగా మరో కొంతమందికి గాయాలయ్యాయని అధికారులు వెల్లడించారు. మరోవైపు అగ్ని ప్రమాదంపై నైజీరియా అధ్యక్షులు బోలా టినుబు విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. పాఠశాలల్లో పిల్లల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు సూచించారు.
అమెరికా రక్షణ కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేసిన పాట్ హెగ్సెట్ను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందించారు. ఈ సందర్భంగా ఆయన టెలిఫోన్ ద్వారా సంభాషించారు. భూమి, వాయు, సముద్ర, అంతరిక్షం వంటి బహుళ రంగాలలో విస్తరించి ఉన్న భారత్ అమెరికా రక్షణ సహకార కార్యకలాపాలను విస్తృతం చేసే అంశంపై ఇరువురు మంత్రులు చర్చించారు. ద్వైపాక్షిక రక్షణ భాగస్వామ్యాన్ని మరింతగా బలోపేతం చేయాలని, ముఖ్యంగా సాంకేతిక సహకారం, రక్షణ పారిశ్రామిక సరఫరా, లాజిస్టిక్స్, సమాచార మార్పిడి, ఉమ్మడి సైనిక విన్యాసాలపై కలిసి పనిచేయాలని నిర్ణయించారు. స్టార్టప్లు, విద్య, వ్యాపార, వాణిజ్య సంస్థల మధ్య సహకారాన్ని పెంపొందించడానికి ప్రణాళికలు రూపొందించడంపై ఇరు దేశాల మంత్రులు అంగీకరించారు. 2025-2035 కాలానికి ద్వైపాక్షిక సహకారాన్ని రూపొందించే లక్ష్యంతో రక్షణ సహకారంపై సమగ్ర చట్టాన్ని రూపొందించడానికి భారత్, అమెరికా కలిసి పనిచేయడానికి అంగీకరించాయని అధికారులు తెలిపారు.
భారత సంతతికి చెందిన అమెరికన్ గాయని, వ్యాపారవేత్త చంద్రికా టాండన్ గ్రామీ అవార్డు గెలుచుకున్నారు. బెస్ట్ న్యూ ఏజ్ విభాగంలో చంద్రిక రూపొందించిన ఆల్బం త్రివేణితో ఆమెకు గుర్తింపు దక్కింది. అమెరికా లాస్ ఏంజల్స్లోని Crypto.com అరేనాలో ఈ నెల 2వ తేదీన గ్రామీ 67వ ఎడిషన్ ఉత్సవం జరిగింది. ఈ సందర్భంగా చంద్రికా టాండన్ స్పందిస్తూ గ్రామీ గుర్తింపు సంతోషాన్నిచ్చిందని తెలిపారు. సంగీతం అందరి జీవితాల్లో వెలుగులు ప్రసరింపజేస్తుందని, విషాద వేళల్లోనూ ఆనందాన్ని నింపుతుందని పేర్కొన్నారు. చంద్రికా టాండన్, కెల్లెర్మన్, మట్సుమోటోలతో కలిసి రూపొందించిన త్రివేణి ఆల్బం 2024 ఆగస్టులో విడుదలైంది. చంద్రికా టాండన్ ప్రముఖ వ్యాపారవేత్త పెప్సికో సీఈఓ ఇంద్రా నూయికి సోదరి కావడం విశేషం. చెన్నైలో పుట్టి పెరిగిన చంద్రికా టాండన్ 2009లో సోల్ కాల్ అనే ఆల్బంకు గాను మొట్టమొదటి గ్రామీ పురస్కారాన్ని గెలుచుకున్నారు.
ఆస్ట్రేలియా పార్లమెంట్ ద్వేషపూరిత నేర వ్యతిరేక చట్టాలను ఈ నెల 6వ తేదీన ఆమోదించింది. ఇటీవలి కాలంలో ఆ దేశంలో ద్వేషపూరిత నేరాలను కట్టడి చేసేందుకే ఈ చట్టాలను తీసుకువచ్చామని ఆస్ట్రేలియా ప్రభుత్వం తెలిపింది. జాతి, మతం, జాతీయత, లైంగిక ధోరణి, లింగ ఆధారిత వివక్ష వంటి అంశాల ఆధారంగా ప్రజలను బెదిరించడం లేదా హింసించడం చట్టరీత్యా నేరమని పేర్కొంది. ఇటువంటి ద్వేషపూరిత నేరాలకు ఈ చట్టాల ప్రకారం కనీసం 12 నెలలు జైలు శిక్ష, ఉగ్రవాద నేరాలకు పాల్పడిన వారికి 6 సంవత్సరాల వరకు జైలు శిక్షను అమలు చేయనున్నామని తెలిపింది.
స్వీడన్లోని ఒక పాఠశాలలో జరిగిన సామూహిక కాల్పుల్లో 11 మంది మరణించినట్లు ఆ దేశ అధికారులు తెలిపారు. రాజధాని స్టాక్హోమ్కు 200 కిలోమీటర్ల దూరంలోని ఒరెబ్రోలో జరిగిన కాల్పుల ఘటనలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. నగర శివార్లలోని రెస్బెర్గ్స్కా వయోజన విద్యా కేంద్రం ప్రాంగణంలో ఈ నెల 4వ తేదీన ఈ ఘటన జరిగింది. ఈ ప్రమాదంపై స్వీడన్ ప్రధానమంత్రి ఉల్ఫ్ క్రిస్టర్సన్ మాట్లాడుతూ దేశ చరిత్రలో ఇది అత్యంత దారుణమైన దాడి అని తెలిపారు. కాగా 4వ తేదీ సాయంత్రం జరిగిన కాల్పుల్లో మృతుల్లో అనుమానిత కాల్పులు జరిపిన వ్యక్తి కూడా ఉన్నారని పోలీసులు తెలిపారు. గాయాలతో చికిత్స పొందుతున్న వారి సంఖ్యను పోలీసులు వెల్లడించలేదు. ఈ ఘటనకు దారితీసిన కారణాలపై దర్యాప్తు జరుగుతోందని పోలీసు అధికారులు చెప్పారు. మరోవైపు ఈ ఘటనపై స్వీడన్ రాజు కార్ల్ గుస్తాఫ్ తన సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన విడుదల చేశారు. మృతుల కుటుంబ సభ్యులకు, గాయపడిన వారి పట్ల ఆయన సంతాపాన్ని వ్యక్తం చేశారు.
ఇప్పటి వరకు మీరు వసుధైక కుటుంబం విన్నారు. వ్యాఖ్యానం సాయి సిస్లా, కె సుమా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada.